Back side.
మరి డిజైర్ ఎక్స్పో 2015 అని మరి ఈరోజు రేస్ entertainment రవి, అలాగే sun rise and wise events సంయుక్తంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం. దీనికి 2 వీలర్స్, 4 వీలర్స్ మరి ఆ ఎక్స్పోలో పెట్టడం, విశాఖలో ఉన్నటువంటి ప్రజలకి తక్కువ ధరలో ఎక్స్చేంజ్ కానీ, లేదంటే కొత్త కార్లు కొనుక్కున్నా, పాత కార్లు ఇచ్చి కొత్త కార్లు కొనుక్కున్నా కానీ మంచి రేటు కట్టి, పాత కార్లు కూడా మంచి రేట్లు కట్టి వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకునే విధంగా, వాళ్ళు చూజ్ చేసుకునే విధంగా మిగతా అన్ని కంపెనీలు కూడా మారుతి కానీ, సుజుకి కానీ, మిగతా వాళ్ళందరూ కూడా ఒకే వేదిక మీద ఉండడం, మనకు కావాల్సినటువంటి కంపెనీలు మనం చూజ్ చేసుకొని తీసుకునే విధంగా మార్చ్ ఆఫరు, మార్చ్ 31లో వాళ్ళకు కూడా సేల్స్ ఆఫర్స్ ఉంటాయి. ఆ సేల్స్ ఆఫర్స్ రెండు కలిసి వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వినియోగించుకొని మరి అందరూ కూడా కొత్త వాహనాల్లో తిరిగే విధంగా వాళ్ళ యొక్క ప్రయత్నాలు, వాళ్ళ ప్లానింగ్స్ చేసుకోవాలని, ఈ ఎక్స్పోని వాళ్ళు సక్సెస్ అయ్యే విధంగా బ్లెస్ చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, మరి ఇది రేపు మంత్రి గారు గంటా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ప్రారంభం చేస్తారని చెప్పి సోదరుడు రవి గారు, వాళ్ళు మిత్రులు అందరూ కూడా చెప్పున్నారు.